హాయ్ అండి, నేను మీ Madhuri Krishna. Welcome to voice of vasapitta. ఇది day 3 in Rajahmundry. I mean third vlog అనమాట. మధ్యలో ఒక రోజు వ్లాగ్ ఏం చేయలేదు మేము. యా, ఇక్కడైతే పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేసా. పిల్లలిద్దరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. సేమియా ఉప్మా. బేసిక్గా ఇద్దరికి ఉప్మా అంటే చాలా ఇష్టం. అది మామూలు మన గోధుమ రవ్వ ఉప్మా అయినా ఆర్ సేమియా ఉప్మా అయినా. ఆదిత్య ఏంటంటే ఒక్కొక్కసారి నూడిల్స్ అనుకునేవాడు, ఇప్పుడు అర్థమైపోయింది ఉప్మా అంటున్నాడు అనమాట. సో కొంచెం వాళ్ళకి ఇష్టమైనది అయితే మార్నింగ్ బాగా తింటారు కదా, దోశల కంటే ఆదిత్య అయితే ఉప్మా ఎక్కువ ఇష్టంగా తింటాడు. సో యా, తర్వాత అయితే మా డాడీ పూజ చేసుకుంటుంటే యాజ్ యూజువల్ వచ్చేసి పటికి బెల్లం కోసం దగ్గర నుంచి ఉంటున్నాడు అనమాట. ఇంకా పటికి బెల్లము మన కిస్మిస్లో నల్లగా ఉంటాయి కదా, నల్ల ద్రాక్ష కానీ నార్మల్ వైట్ కలర్ కిస్మిస్ అవి పెడుతూ ఉంటారనమాట. సో అవి తీసుకోడంట, పటికి బెల్లం మాత్రమే కావాలి అని చెప్పి పటికి బెల్లం కవర్ కూడా తీపిచ్చుకుని తింటున్నాడు. అండ్ ఈసారి ట్రిప్లో వీడికి రాజమండ్రి అని అనడం వచ్చిందన్నమాట. రాజమండ్రి అంటున్నాడు వెరైటీగా. లాస్ట్ మేము గుంటూరు వెళ్ళినప్పుడు మా దగ్గర విని గుంటూరు అన్నాడు. గుంటూరు కొంచెం ఈజీగా నోరు తిరుగుతుంది కదా, బట్ రాజమండ్రి తిరగడం కొంచెం కష్టం. ఇప్పుడిప్పుడు అంటున్నాడు అనమాట. వాడికి డిఫరెన్స్ తెలిసింది, అంటే ఈ ఊరు వేరు ఆ ఊరు వేరు అని. అండ్ ఇక్కడైతే ఇల్లంతా పొగ పట్టేసింది, ఏంటా అని చూస్తే పెరట్లో ఎవరో పొగ పెట్టారు, మొత్తం ఇంట్లోకి వచ్చేసింది అనమాట అది. అండ్ ఆదిత్య మాట్లాడిన వీడియోలు మ్యూట్ చేయొద్దు అన్నారు కదా, ఒక క్లిప్ ఉంచాను చూడండి ఇక్కడ ఫన్.
ఆదిత్య చెప్పు, సత్యవతి తన పేరేంటి?
No, Batita.
బతిత. సా చెప్పు, సా త్య వ తి, Satyavathi.
Sa, ya, ba, ti. No, Batita.
బతిత అంటే సత్యవతిలో వతిని బతి అని తీసుకున్నాడు. వాను వా మరి వతి అనరా?
What?
వతి is better right? బతిత ఏంటి? What is this?
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y Z.
అది కాదు, సత్యవతి చెప్పమ్మా.
E Tata.
అబ్బా నువ్వు పిలు ఆదిత్య.
ఆదిత్య,
Yes, Batita.
Yes Aditya.
Yes, Amma.
అబ్బా ఎస్ అమ్మా, ఎంత బాగున్నాడు. నువ్వు పిలు, మళ్ళీ పిలు.
Aditya,
Yes, Batita.
yes Satyavathi Anu.
What is
No, Batita.
ఈ బబిత విన్నాం కానీ బతిత ఏందో తెలియదు, వాడు ఎందుకలా ఫిక్స్ అయ్యాడో. సో పాపం దాన్ని అలాగే ర్యాగింగ్ చేస్తున్నాడు అనమాట. ఈ పైన అర్జున్ పాత టాయ్స్ ఉన్నాయి, మా అమ్మ అన్నీ నీట్ కవర్ చేసి దాస్తుంది అనమాట. ఈ సైడ్ నుంచి కనిపించాయి, సో వాడు బోర్ కొడుతుందని తీపిచ్చాను. ఈ సెట్ అర్జున్ సెకండ్ బర్త్డేకి మా అక్క గిఫ్ట్ ఇచ్చింది అప్పట్లో. ఇంకొక 2-3 ఫ్రూట్స్ ఉండాలి, అవి పోయాయి అనమాట. బట్ చాలా బాగా ఆడేవాడు అర్జున్. ఆ సెట్ ఇలా బాక్స్లో ఇక్కడ వదిలేసాను ఒకసారి. So
corn, sweet corn.
Sweet corn.
నీ చేతిలో ఉందండి. What is that?
The apple.
This is apple. What is this?
Watermelon.
Watermelon. This is star fruit. ఏమంటారు దీన్ని?
Da.
Star fruit. ఇదేంటి? What is this?
Pineapple.
Pineapple. ఇంకేంటి అన్నీ అయిపోయా?
సో నేను బయటకు వెళ్తున్నాను, అందుకే డైపర్ వేసేస్తున్నాను. ఇది LuvLap Supreme Pants. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు, లైక్ ఎవ్రీ సింగిల్ వీడియోలో ఎంత కంఫీగా ఉంటాయంటే, ఇది జస్ట్ రివ్యూలో చెప్పట్లేదని నా పర్సనల్ ఒపీనియన్. చాలా చాలా స్మూత్గా ఉంటుంది, ర్యాషెస్ అయితే అస్సలు రావు ఈ డైపర్స్. ఇది గుడ్నెస్ ఆఫ్ అలోవెరా ఉంటుందన్నమాట ఇందులో. అండ్ ఆల్సో చాలా ఎయిర్, ఎలా చెప్పను, స్వెట్ అలా పట్టదు, చాలా కంఫీగా సాఫ్ట్గా ఉంటాయి లోపల. ఎందుకంటే బ్రీతబుల్ పోర్స్ ఉన్నాయి ఇందులో, like they say 10 million breathable pores. And elastic కూడా ఎంత కంఫీగా కాజీగా ఉంటుందంటే అసలు వాళ్ళకి స్ట్రెస్ ఉండదు స్కిన్ మీద. నేనైతే రెగ్యులర్గా ఇదివరకు అంటే పెద్దది ఇప్పుడు చూసారు కదా, 54 ప్యాంట్స్దే కొనేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఇంకా డైపర్స్ మానేసే ఏజ్ కాబట్టి అండ్ ట్రావెల్ అప్పుడు కూడా ఇలా చిన్న ప్యాక్ కూడా దొరుకుతుంది మనకి, 28 పీసెస్ ఉంటాయి.
అండ్ ఇందులో 360
60 degrees care ఉంటుంది. ఇందాక చూపించా కదా, వేసినప్పుడు స్నగ్ ఫిట్లా ఉంటుంది అనమాట. సుపీరియర్ అబ్జార్బెన్సీ ఉంటుంది because అందులో 5 లేయర్స్ ఆఫ్ లైట్ కోర్ ఉంటుంది అనమాట. అలా థిన్గా ఉండడం వల్లనే పిల్లలకి ఇరిటేషన్ ఉండదు, అంటే బల్కీ ఫీలింగ్ అస్సలు ఉండదు. వాళ్ళ లైక్ అవుట్ఫిట్లో కలిసిపోతుంది అనమాట. చాలా చాలా థిన్గా ఉంటుంది. And bottom and top layers రెండు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఓన్లీ యూజువల్లీ లోపల సాఫ్ట్గా ఉందనుకుంటా కదా, బట్ బయట కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ అక్కడ 10 మిలియన్ పోర్స్ ఉంటాయి, మనకు కనిపిస్తాయి, చాలా చిన్నగా డెలికేట్గా ఉంటుంది. As it is made with aloe vera lotion అది ఇన్బిల్ట్ ఉంటుంది కాబట్టి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట స్కిన్ మీద వాళ్ళకి. సో ర్యాషెస్ అనేవి మ్యాక్సిమం రావు అసలు. అండ్ ఎంత ఫిల్ అయింది అనేది ఇండికేటర్ కూడా ఉంటుంది. అండ్ ఆల్సో చిన్న స్టిక్కర్ ఇస్తారు, మనం డైపర్ పడేసేటప్పుడు ఆ స్టిక్కర్తో మొత్తం రోల్ చేసి పడేయచ్చు అనమాట. సో హైజీన్ పరంగా కూడా. అండ్ ఇక్కడ బ్లూ వాటర్ టెస్ట్ చేస్తాను క్విక్గా. సో వాటర్ వేసి ఇప్పుడు నేను టిష్యూతో ఇలా డ్యాప్ చేసినప్పుడు చూడండి, అస్సలు అంటే అసలు ట్రాన్స్ఫర్ అవ్వదు. So we can trust it అనమాట. నేను ఆల్మోస్ట్ ఎన్ని నెలలుగా యూస్ చేస్తున్నాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. So do try it. ఇదైతే 100% ఈ బడ్జెట్లో, అంటే ఎప్పుడు ఆఫర్లోనే ఉంటుంది అటు ఇటుగా, ఈ బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ అసలు I never seen. అన్ని బ్రాండ్స్ వాడాను కాబట్టి I can like say అనమాట ఓపెన్గా. ఇది luvlap.com and అమెజాన్లో కూడా ఉంటుంది. అమెజాన్లో మోస్ట్లీ ఆఫర్ ఉంటూ ఉంటుంది, చెక్ చేయండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సైజ్ 28 or 54 అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో అసలు తీసుకెళ్దామని అనుకున్నాం కానీ తీసుకెళ్దాం అన్నట్టు రెడీ చేస్తున్నాను. మా డాడీ వద్దు అటు ఇటు కాకుండా పరిగెడుతూ ఉంటాడు, మీరు ఉన్న కొంతసేపు చూసినట్టు ఉండదు అంటే ఇంకా స్టార్ట్ అయ్యాము. 2 అవర్స్లో వచ్చేద్దామని మేము అరౌండ్ 11:30 12 ఆ మధ్యలో స్టార్ట్ అయ్యాము. ఎంత రాంగ్ టైం అంటే తర్వాత రిగ్రెట్ అయ్యాము. అంటే 12 కదా, కనీసం 1:30 అలా అయిపోతుంది, వచ్చి లంచ్ చేసేయచ్చు అనుకున్నాము. కానీ థింగ్స్ వెంట్ డిఫరెంట్ అనమాట చెప్తాను. అండ్ హెయిర్ అయితే ఎంత బాగుందో, ముందు రోజు హెయిర్ కట్ చేయించుకున్న, I mean hair trimming లాగా నేను ఆ వ్లాగ్ కూడా పెట్టాను చూడండి. నాకు లేయర్స్ ఇంకొంచెం ఎక్కువ లేయర్స్ అండ్ ఆల్సో కొంచెం ఆ ప్రోటీన్ ప్యాక్ కూడా పెట్టడం వల్ల హెయిర్ చాలా స్మూత్గా సిల్కీగా ఉంది. నాది సిల్కీ హెయిర్ బట్ ఇంకొంచెం ఎక్స్ట్రా సిల్కీగా అయింది అనమాట. అండ్ ఇంకొంచెం జాయల్ కాస్కి వచ్చాం మేము. ఫస్ట్ రాజమండ్రిలో ఖజానాలో కొనేవాళ్ళం. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు ఒక్కటో రెండో కొన్నాం ఖజానాలో, అమ్మ బ్యాంగిల్స్ సంథింగ్. తర్వాత జిఆర్టీలో ఒక్కసారి అంతే. తర్వాత ఇంకెప్పుడు జాయ్ కాస్లో అనమాట. ఎందుకంటే అక్కడ కొంచెం మోడల్స్ బాగుంటాయి. మేము 2 టైమ్స్ స్కీమ్ కట్టాం. అండ్ ఇక్కడ నేను వచ్చింది ఏంటంటే నా బ్రేస్లెట్ బెంగళూరులో ఉన్నప్పుడు కొనుక్కున్నది.
ఆదిత్య పుట్టిన కొత్తలో అప్పుడు విరిగిపోయింది. నా చేతికి ఎప్పుడు బ్రేస్లెట్ ఉండేది, మీరు చాలామంది అడిగేవారు కూడా పిక్చర్. అది ఎక్స్చేంజ్ చేసేసి కొత్త బ్రేస్లెట్ తీసుకుందామని గత సంవత్సరంన్నర పైనుండి వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ ర్యాండమ్గా రాగానే అక్కడ నల్లపూసలు అక్కడ ఉంటాయి కలెక్షన్, మంచిగా అనిపించింది. అమ్మ ఒకసారి ఆ ఒక్క ట్రీ తెప్పించింది. అప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా చూస్తూ ఉన్నాం అనమాట. ఎందుకు వచ్చాం, ఏ పని చేస్తున్నాం అనుకున్నా. కాకపోతే నేను నల్లపూసలు గత 8.5 years 9 years అయింది పెళ్ళైన కొత్తలోనే, ఎప్పుడు రెగ్యులర్గా పెట్టుకునేది. అప్పటి నుంచి కంటిన్యూ అదే పెట్టుకుంటున్నాను. ఎప్పుడు చేంజ్ నేను అది మార్చే ఉద్దేశం లేదు, బట్ ఇంకొకటి ఏదైనా కొనుక్కుందామని ఎప్పుడైనా అనిపిస్తూ ఉండేదన్నమాట. సో ఇవాళ అలా సందర్భం కుదిరింది. అక్కడ అన్నీ చాలా మినిమలిస్టిక్గా చాలా బాగున్నాయి, అంటే నా టేస్ట్కి తగ్గట్టు ఉన్నాయి. సో ఇదైతే చాలా నచ్చింది ఫస్ట్ చూడంగానే. మెయిన్గా అలా అది నల్లపూసలు కింద వచ్చాయి కదా, మిగతాదంతా మన చంద్రహారాల చేత ఎలా ఉంటుంది ఆ చేత వచ్చింది చైన్ అంతా భలే చకచక మెరుస్తుంది అనమాట. అండ్ చాలా లైట్గా ఉంది. ఇలా డ్రెస్సెస్ మీదకి ఆర్ శారీస్ మీద కూడా బాగుంటుంది. ఇది లాంగ్ ఉంది కొంచెం, నేను యూజ్ చేసే లెంత్ కన్నా కొంచెం పొడుగు ఉంది. అండ్ నెక్లెస్లు కూడా భలే ఉన్నాయి కలెక్షన్. ఇదే మనం స్కీమ్ కట్టి కొనుక్కోవడానికి వచ్చినప్పుడు కనిపించవు తెలుసా అండి. అసలు నేను ఎంత తిరిగానో లాస్ట్ టైం స్కీమ్ అయిపోయాక. ఏమో అది అలా జరుగుతుందో మనకు మైండ్కి అలా అనిపిస్తుందో తెలియదు కానీ, బట్ ఎవ్రీ టైం నాకు రాజమండ్రి జాయ్ఆలుక్కాస్లో మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఎప్పుడు బెస్ట్గా తీసుకున్నాను, రిగ్రెట్ ఎప్పుడూ లేదు. సో ఇంకోండి కొన్ని నెక్లెస్ అయితే జస్ట్ పెట్టుకొని చూసాను. మా అమ్మకి ఈ టైప్ చాలా ఇష్టం, బట్ నాకు స్టోన్స్ ఉన్న జ్యువెలరీ పెట్టాలో వద్దని ఎప్పుడు కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. సో కొన్ని అయితే పెట్టుకుని చూసాం. ఈ మామిడి పిందెలు మా మరదలకి కొంచెం లాంగ్, ఇంకా అంటే హారం లెంత్లోది వీళ్ళు back చందనాలో తీసుకున్నారనమాట.
Few months
షార్ట్ సిమిలర్ మోడల్ ఇక్కడ దొరికింది, ఓకే అనుకున్నాం చూడాలి అని. అమ్మ ఆలోచిస్తుంది, తనకి ఇష్టం అంట అలాంటి షార్ట్ నెక్లెస్. బట్ ఇక్కడ బ్రేస్లెట్ చూడడానికి వచ్చాం కాబట్టి మళ్ళీ ఫస్ట్ అవి తీయించాము, ఉన్నవన్నీ పక్కన పెట్టేసి. యా ఇక్కడ ఏంటంటే అరౌండ్ 6 గ్రామ్స్ నాకు సరిపోతుంది అనమాట. అగైన్ నా రిస్ట్కి తగ్గట్టు దొరకట్లేదు అనమాట, చిన్నవి ఉన్నాయి లేకపోతే మరీ పొడుగ్గా ఉన్నాయి. అండ్ అవన్నీ వదిలేసి మళ్ళీ నెక్లెస్లు చూపించి ఇదొక్కసారి చూపించండి అదొక్కసారి అని చెప్పి తీపిస్తున్నాను. అండ్ మీరు చాలామంది గోల్డ్ కొనుక్కోవడానికి షాప్ వరకు వెళ్ళడానికి కూడా బద్దకిస్తాం. నేను అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి నాకు, సో అలా బద్దకిస్తూ ఉంటాను. ఇలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఎందుకు తీస్తానంటే వీడియోస్ చూసే వాళ్ళకి ఒక ఏది నడుస్తుంది మార్కెట్లో డిజైన్స్ అవి తెలుస్తాయని. సో that మీరు రాజమండ్రిలో వాళ్ళైతే నేను లాస్ట్ టైం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలానే తీసినవి కొన్ని స్నిపెట్స్లో నెక్లెస్ స్క్రీన్ షాట్లు తీసి అడుగుతారంట జోయాలుక్కాస్కి వెళ్ళి ఇప్పటికి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇది వచ్చేసి rose gold and diamond pendant అనమాట, చిన్నది ఉంది కదా, అసలు కనిపించట్లేదు అనిపించింది నాకు. అంటే అది చూసాక ముందు ఒకటి, బట్ ఇది చాలా బాగా మెరుస్తుంది దానికంటే. ఆ రోజ్ గోల్డ్ వల్ల చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో టేస్ట్ బట్టి కొంతమందికి అలా నచ్చుతాయి, కొంతమందికి ఇలా నచ్చుతాయి. సో యా ఇది ఇప్పుడైతే ఇది నా ఓల్డ్ బ్రేస్లెట్ అండి. ఇది 7.7 గ్రామ్స్ అనమాట. ఇప్పుడు నేను ఎక్స్ట్రా 10 పైసలు కూడా పెట్టే ఉద్దేశం లేదు. సో ఇది మార్చి దీనికి ఏమొస్తుందో తీసుకుందాం అని చెప్పి అది ఫస్ట్ అయితే ఇచ్చాను. అండ్ బెనిఫిట్ ఏంటంటే మనం ఎక్కడైనా కొన్నాం అనుకోండి, అదే షోరూమ్కి వెళ్తే వాళ్ళు ఫుల్ ఇచ్చేస్తారు మనకి.
మనీ బ్యాక్ ఆ రోజు గోల్డ్ రేట్ బట్టి. సో ఆ డస్ట్ అది క్లీన్ చేస్తే మొత్తం వెయిట్ ఎంత బంగారం ఉందో అంత మనకి క్రెడిట్ అయిపోతుంది. సో ఈ రింగ్స్ చూస్తున్నాను చిన్నవి, ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, అది చాలా నచ్చింది నాకు. ఒక 2000 అయితే పడింది. నేను అసలు ఏం పెట్టకూడదు అనుకున్నాను కానీ బట్ 2000 పే చేయాల్సి వచ్చింది ఎక్స్ట్రా. సో ఫస్ట్ వేసుకున్నాగా నల్లపూసలు అది అండ్ ఈ చిన్న రింగ్ ఒక్కటి తీసుకున్నాను. అండ్ అక్కడ బ్యాంగిల్స్ చూసా, 14 గ్రామ్స్ అంట, 1,00,000 పైన ఒక్కొక్క బ్యాంగిల్, అమ్మో అనిపించింది జస్ట్. బట్ డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉంది అది. సో బ్యాంగిల్స్ లవ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నాకు బ్యాంగిల్స్ మీద అసలు క్రేజ్ ఉండదు అనమాట. అండ్ ఈ డైలీ వేర్ ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. ఇవి ముందు చూసుంటే అసలు ఇవే తీసుకున్నాను. అంత టైం స్పెండ్ చేసి సెలెక్ట్ చేసినందుకు చచ్చినట్టు ఆ నల్లపూసలు అయితే తీసుకున్నాను అనమాట. బట్ చాలా క్యూట్గా అనిపించింది.
అండ్
ఆ నల్లపూసలు గ్రామ్స్ చెప్పడం మర్చిపోయాను, 6 పాయింట్ చేంజ్ ఉందండి. అండ్ ఆ చిన్న రింగ్ వచ్చేసి 1.6 గ్రామ్స్ ఉన్నాయన్నమాట. సో చెప్పాక అటు ఇటు నాది 7.7 గ్రామ్స్ వచ్చింది బ్రేస్లెట్, అలా సరిపెట్టేసాము. సో అలాగా చిన్న షాపింగ్ అయింది. నేను ఎప్పుడైనా గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడల్లా కలెక్షన్ వీడియోస్ వాళ్ళు ఒప్పుకున్నప్పుడల్లా తీస్తూ ఉంటా. మీకు నచ్చుతాయా చెప్పండి, కామెంట్ చేయండి, మీకు మంచిగా అనిపిస్తాయి యూస్ఫుల్గా అని. అండ్ ఇంటికి వచ్చేసరికి పిల్లలు డాడీ పడుకున్నారు, మేము లంచ్ చేసి రిలాక్స్ అయ్యాం. లేచాక డాడీకి చూపిస్తున్నాం అనమాట అన్ని. మా డాడీకి గోల్డ్ కొండమన్నా లేకపోతే ఇష్టంగా వెళ్ళి కొనుక్కున్నా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అనమాట. అదొక మంచి ఇన్వెస్ట్మెంట్లా ఫీల్ అవుతారు. సో వీళ్ళు ఏంటంటే అమ్మ కూడా ఫస్ట్ నుంచి వర్కింగ్, ఆల్మోస్ట్ మా తమ్ముడు నర్సరీ నుంచి అమ్మ వర్క్ చేస్తుంది. వాళ్ళు ప్రతిసారి ఏంటంటే కొంచెం అమౌంట్ ఏదో ఒకటి గోల్డ్ కొనేవారు, అంటే ఆర్నమెంట్ బ్యాంగిల్స్ అను ఏదో ఎక్స్ట్రా ఒకసారి చిన్నది అన్న ఎన్ని గ్రామ్స్ ఉంటాయి, 5 గ్రామ్స్ 10 గ్రామ్స్ అని కొనిపెట్టుకుని తర్వాత ఆర్నమెంట్ చేయించుకోవడము, ఇలాగా అది పెద్ద అని లేకుండా ఏదో ఒకటి పర్చేస్ చేస్తూ ఉండేవారు. అందుకే నా పెళ్లి టైం చాలా స్మూత్గా అయిందనమాట గోల్డ్ రిలేటెడ్. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ వేసుకుంటావు కదా బ్రేస్లెట్ ఎందుకని అడుగుతున్నారు. అప్పుడు మా అమ్మ సమాధానం చూడండి అసలు ఎపిక్.
మన రమారావు గారు ఉన్నారు కదా, ఆవిడ ఏం చెప్పారంటే, ఎలా కావాలంటే అలా చక్కగా జీవించండి. మీరు ఏ రకంగా మీకు ఒక ముక్క పడుతుంది అనుకోండి, వద్దనుకోండి తీసేయండి, రెండు కుట్టించుకోవాలనుకోండి రెండు కుట్టించుకోండి, మీరు ఎలా మంచిగా బట్టలు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, చక్కగా ఉండండి. నేను కూడా వారిని కొన్ని రోజుల్లో అలా వస్తాను మీ ముందుకి, చూడండి అన్నారు.
కాదు నాన్న, నిన్న రాత్రి రీల్ చూసింది, మోటివేట్ అయి పొద్దున్నెళ్ళి గాజు మార్చేసి ఇంత ఫాస్ట్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతారని నేను ఆవిడ కూడా అనుకుని ఉండరు. మేడం మీ వల్ల గాజు పోయి ఇవాళ బ్రేస్లెట్ వచ్చిందండి, బాగుంది. ఒక్క లింక్ వేస్తే ఇంకొంచెం ఫ్రీగా నాకు తెలుస్తుంది.
కొంచెం అలాగే మాకు.
సో తన బ్యాంగిల్ చాలా ఓల్డ్ మోడల్ అని ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక బ్యాంగిల్ మార్చేసి అది తీసుకుందనమాట. అందుకని డాడీ అదేంటి అంటే రమారావు గారు చెప్పారంట ఆ రీల్లో, అది మోటివేట్ అయ్యి అలా చేసుకుంది. మా రూమ్లోకి నాడు
Sir, are you there still? Sir.
ఏం చేస్తున్నారు మా సారు?
Is he going check?
Check చెప్తున్నారా? తెలుసా?
Yes, sir. Why can't I hear you that time?
And ల్యాప్టాప్లోనే ఎప్పుడు లాగిన్ అవుతాడు చెస్. నా ల్యాప్టాప్ కుదరలేదు, మా హస్బెండ్ కొంచెం వర్క్ ఉంది అందులో, అందుకని ట్యాబ్లోనే అవ్వాల్సి వస్తుంది అనమాట. బట్ ఎప్పుడు ఎంత పెద్ద స్క్రీన్లో అయితే అంత బాగుంటుంది ఆన్లైన్ క్లాస్. సో తప్పక చేయాల్సి వస్తుంది. వాడు కూర్చోమని చెప్పినా సరే నడుము ఇలా పెడుతున్నాడు, అలా ఉంటే కాన్సన్ట్రేషన్ ఉండదు కదా. సో అలా అయితే చెస్ క్లాస్ నడుస్తుంది.
Hi.
I oil.
You know how to play chess, Aditya?
I am not voice.
Yes.
Where are you, sir?
Sir is there only.
Nice, nice. Okay, Arjun, focus now.
You focus, okay? We are going. Bye.
Bye.
Aditya, ఇది బాగుందా?
ఏంటమ్మా అది?
Ring.
బాగుందా? చెప్పు
బాగుంది చెప్పాలి. బాగుంది అమ్మమ్మ
చెప్పు. You like it? Yes అమ్మమ్మ.
Yes, Mama.
Aditya like it? కాలా కాదు.
బాగుంది అమ్మమ్మ చెప్పాలి.
Bunny, Mama.
Thank you.
అందులో ఎక్స్ప్రెషన్ పాడేం లేదు. అయ్యో ఉండరా, తీకు.
ఎవరికి పెట్టుకో.
ఈ ప్రపంచంలో న్యాచురల్గా ఎవరన్నా ఫస్ట్ అబ్బాయి ఉంటే నెక్స్ట్ అమ్మాయి కావాలనుకుంటారు, అమ్మాయి ఉంటే అబ్బాయి కావాలనుకుంటారు, అది న్యాచురల్. సో వీడిని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 9th మంత్లో సీమంతం చేసుకున్నాను. సో అప్పుడు జాయల్గాస్కి వెళ్ళాము ఇలా గోల్డ్ షాపింగ్కి సీమంతం టైంలో. స్కీమ్ కూడా కట్టాను, పాపే పుట్టేస్తుంది ఖచ్చితంగా, దానికి ఇవి కొనొచ్చు అది కొనొచ్చు అని. ఆబ్వియస్గా అమ్మాయికి బోల్డు ఉంటాయి కొనడానికి.
అయ్ తిప్పరా.
స్కీమ్ కూడా కట్టాను అంటే పిచ్చిదానిలాగా.
బాగుంది
అసలు మళ్ళీ నేనే కొనుక్కుంటున్నాను అన్నీ. వీళ్ళకి ఏముంటాయి, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ తాతలు అమ్మమ్మ అందరూ కొనేస్తారు, ఇంకేం పెట్టగలం
బాగుంది
Bundi.
అబ్బాయిలకి అనిపిస్తుంది అనమాట.
బాగుంది, చాలా బాగుంది.
బట్ వీడికి రింగ్స్ అంటే చాలా ఇష్టం, అదేంటో తెలియదు కానీ ఊరికే దులుపుతాడని పెట్టలేం కదా చిన్నపిల్లలకి. మళ్ళీ మేము బయటికి రావాల్సి వచ్చింది. నేను మా తమ్ముడు వచ్చాం అనమాట బైక్ మీద, వాడిది లాగ్ ఆఫ్ అయిపోయాక. అండ్ నేను కొన్ని బ్లౌజ్ అండ్ డ్రెస్సెస్ కూడా సైజ్ చేయించుకునేది ఉంది. ఇక్కడ నాగలక్ష్మి ఆంటీ అని ఉంటారనమాట, మా సూర్యదీప్ స్కూల్ ఆ లైన్లో ఉండేవారు. సో ఆవిడ కొత్తగా ఇలా షాప్లా పెట్టుకున్నారు, టైలరింగ్ షాప్ లాగా అనమాట. సో ఇదే ఫస్ట్ టైం నేను రావడం, ఇదివరకు ఇంటి దగ్గర కుట్టేవారు. నా పెళ్ళి బ్లౌజులు అంత మొత్తం ఎవ్రీథింగ్ అనమాట. మా ఇంటి నాది ఏదైనా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఉందంటే 99% రాజమండ్రిలోనే కుట్టించుకునేదాన్ని. ఎందుకంటే బెంగళూరులో మనకి ఎవరు తెలియదు, హైదరాబాద్ కూడా రీసెంట్గా కదా మనం, అంటే ఇక్కడ నేను ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసిన లేదు, కొన్ని బొటిక్స్ తెలుసు అంతే.
సో మోస్ట్లీ రాజమండ్రి వెళ్ళినప్పుడు అన్నీ సైజ్ చేయించుకునే పనులు, తీరిగ్గా వాళ్ళ ఇంట్లో కూర్చొని ఒక్కొక్క డ్రెస్ అన్నీ సెట్ చేయించుకునేదాన్ని అనమాట. సో చాలా అలవాటు అమ్మాయిలందరికీ అలా హోమ్ టౌన్లో అలా మంచి మనకి సింకే టైలర్ ఉంటారు కదా, సో నాస్టాలజిక్ ఫీలింగ్ బాగుంటుంది. సో చాలా రోజుల తర్వాత నేను బ్లౌజెస్ కుట్టించుకుంటున్నాను. ఎప్పుడు ఉన్నవి అటు ఇటు వాడేస్తాను అనమాట. మోస్ట్లీ అన్నిటికీ కుట్టించుకోవాలనుకోను. ఓల్డ్ బ్లౌజెస్ మిస్ మ్యాచ్ చేసి అలా సెట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా తప్పదు, ఆ కలర్కి మ్యాచింగ్ లేదంటే చచ్చినట్టు కుట్టించుకోవాలి కదా. సో యా అలా ఫ్యూ పీసెస్ అలా ట్రై చేస్తాను. అండ్ నాకు చాలా నచ్చే డిజైన్స్ అవి ఉంటాయి, కానీ నాకు అలా వెళ్ళి ఓపికగా టైలర్కి చెప్పి అంత అలాంటి ఫేజ్లో లేను నేను. నాకు అంత తీరిక ఓపిక రెండు లేవు. అది చాలా చాలా పేషెన్స్తో కూడిన పని టైలరింగ్ అవి చెప్పడం, డిజైన్స్ చెప్పడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్నీ చేసే వాళ్ళకి. సో ఇక్కడైతే ఒక శారీ ఉంది అమ్మది, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. దాన్ని ఫ్రాక్లా కుట్టేయడానికి ఇచ్చాను అనమాట. సో మమ్మీ వాళ్ళు ఎలాగో వెళ్తూ ఉంటారు కదా రాజమండ్రి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక బ్లౌజ్ అర్జెంట్గా అడిగాను, 2 డేస్లో ఇస్తా అన్నారు. ఆ ఫ్రాక్ అయితే నెక్స్ట్ మంత్ తీసుకోమని చెప్పారనమాట. ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్లో చెప్పింది ఆవిడతో మాట్లాడుతూ అన్నీ మ్యూట్ చేస్తా అని చెప్తున్నా.
ఇవన్నీ చెప్తా.
చెప్పండి చెప్పండి.
అదే కదా. పాపం కూర్చొని నైటీ లేదు, పట్టు చీర లేదు, అన్నీ ఆవిడే కుట్టి.
మొన్న గృహప్రవేశానికి కూడా ఆ చీర కట్టుకున్నారు, గుర్తుందా మీరు?
గృహప్రవేశం అదే పెళ్లి చీర.
హ్మ్.
మా పెళ్లి చీర కూడా ఆంటీ కుట్టారు. నేను ప్రెగ్నెన్సీ నైటీ అన్నీ అని చెప్తా.
నాకప్పుడు ఆ చీర చూడగానే అనిపించింది, అమ్మ ఇంకా దాసారు మాధురి గారు అని.
నీ ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది, బాగానే నిలిపిస్తుంది నాకు తెలుసు.
చాలా బాగుంటుంది బాగుంది, చాలా బాగుంటుంది కూడా.
చూడాలి.
ఆవిడ వాట్సాప్ డీపీలో వాటిలో వాళ్ళ అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు అనమాట ఆవిడకి, వాళ్ళ ఫోటోలు పెడుతూ ఉంటారు. సో వాళ్ళు కొత్తగా కుట్టిన ఫ్రాక్స్ అవి ఉంటే మా అమ్మ చూసి ఈ ఫ్రాక్ బాగుంది ఇలా కుట్టించుకొని నాకు పంపిస్తూ ఉంటుంది. సో వాళ్ళ పాపకి మంచిగా ఒక ఫ్రాక్ బాగుంది అలా కుట్టమని చెప్పి ఇది ఇచ్చాను అనమాట. అండ్ ఇంట్లో ఉంటే అలా టీవీ చూస్తున్నానని అర్జున్ కూడా తీసుకొచ్చాము వచ్చినప్పుడు. కాకపోతే వీళ్ళిద్దరు వెళ్ళి మధ్యలో టిఫిన్ అది కట్టించుకొని వచ్చారనమాట ఉడిపికి వెళ్ళి. ఇక్కడ వీడిని వెనక్కి కూర్చో బ్రేక్ వేస్తే తగులుతున్నా అని చెప్తూ ఉన్నాను. ఒకటి అర్థమైంది నాకు అని చెప్పి ఒక రకమైన ఫేక్ ఏడుపు ఏడుస్తున్నాడు. అది ఏంటంటే కైండ్ ఆఫ్ అల్లర్లో ఒక రకం అనమాట. ఒక 2-3 ఏళ్ళు ఆగితే అన్నీ మారిపోతాయి మళ్ళీ. సో ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క రకమైన అల్లరి చేస్తారు కదా, ఇప్పుడు ఇది ఒక రకం. సో కామ్గా పేషెంట్గా ఉండడం తప్ప ఇంకేం చేయలేము. మంచిగా గౌరవంగా చెప్తాము, వినకపోతే తర్వాత మళ్ళీ విశ్వరూపం ఒక్కసారి ఎప్పుడైనా అమావాస్యకి పనంగా చూపించాలి. మరి రోజు విశ్వరూపం చూపిస్తే దానికి వాల్యూ ఉండదని నా ఫీలింగ్. సో ఇక్కడైతే ఉడుపి నుంచి మేము డాడీ వాళ్ళకి పూరి అవి తీసుకొచ్చాం. మేము ఇద్దరం ఆ స్పెషల్ వెజ్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది కదా తెచ్చాను అనమాట. ఎందుకంటే
కొంచెం అన్నంలా తింటే బాగుంటుందని. ఆదిత్యకు ఆల్రెడీ అయిపోయింది, ఇంట్లోనే పెట్టారు. అండ్ ఎన్ని సంవత్సరాలైనా స్పూన్ ఎలా పట్టుకోవాలో నేర్పించడమే సరిపోతుంది. ఇలా పట్టుకుంటాడు, అలా అని సగం కింద అటు ఇటు పడిపోతుంది కదా. సో చూడండి, నేను ఇప్పుడే నేర్పించిన, స్టిల్ మళ్ళీ వాళ్ళకి ఎలా కంఫర్టబుల్ అలాగ వెళ్ళిపోతుంది చెయ్యి. స్పూన్తో కంటే చేత్తోనే కొంచెం మంచిగా తింటాడు. స్పూన్తో తింటే సగం డైనింగ్ టేబుల్ మీద ఇంకొంచెం నేల మీద, ఆ మిగిలిన వాడి కడుపులోకి వెళ్తుంది అనమాట.
అదో అబ్బా అన్నండు.
అన్నయ్య అన్నమ్మ.
అబ్బా అన్నాడు అర్జును.
అబ్బా అన్నాడంట.
ఇంకా ఇంకా చెప్పు.
ఇంకా చెప్ప చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా చెప్తుంట,
ఫాస్ట్గా రా.
ఇంకా చెప్పుంటాడు అన్నయ్య అన్నాడమ్మా.
అన్నయ్యడమ్మా, నాన్న is calling.
నాన్న's calling. నిజంగానా?
అదే పట్టుకోరా, ఇక్కడ పట్టు.
ఎక్కడ? I can't even see anyone.
మీ నాన్న లైట్ వేసుకోలేదు.
I can't see anything.
నీ కొడుకు క్రాఫ్ట్ సర్దడంతోనే నా జీవితం అయిపోతుంది. అంత బాగా.
నాన్న ఆమ్ ఆమ్ తిట్టు.
తిన్నావా?
తిన్నవా?
తిన్నావా?
తిన్నవా?
ఏం తిన్నావు? ఏం తిన్నావు అడుగు.
దోశలు.
లేకపోతే దోశలు తిన్నావా? ఎన్ని దోశ, how many అడుగు.
1 and 2.
నువ్వే చెప్పా.
అనే
దోశ దోశ.
ఉండు ఒకసారి ఉండు. చూడు, నీ హెయిర్ చూపించు, నీ హెయిర్ కట్.
హాయ్,
బాబాయ్
నాన్నతో మాట్లాడు, నాన్నతో మాట్లాడు.
నాన్న కాల్.
పిలిచావా? ఏమని పిలిచావు?
నాన్న కాల్.
నాన్న కాలింగ్ అని చెప్పావా? ఏమన్నాడు అన్నయ్య?
ఆయన ఫోన్లోంచి పిలవ
పిలు అన్నయ్య, పిలు గట్టిగా.
కాదు, ఆయన పిలవను.
గోడ బాగుంది. అంత పిక్కర్లు గోడని.
అంటే నీ కొడుకుని చూపిద్దాం. ఓహో సారీ, వాడు వస్తుంటే చూస్తాడని పెట్టాను ముజ్జి, ఇలా వస్తాడు కదా అని.
అదే మరి.
సో మా ఆయన పెళ్ళాం ఊరెళ్తే కాదు, పెళ్ళాం పిల్లలు ఊరెళ్తే సినిమా ఎంజాయ్ చేస్తున్నాడు, హ్యాపీగా రీఛార్జ్ అవుతున్నారు ఆయన. సో అలా అయితే డే గడిచింది guys. Hope you like the video. ఆడవాళ్ళకైతే బాగా నచ్చి ఉంటుందని అనుకుంటున్నా. నచ్చితే కామెంట్ చేయండి అండ్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ రింగ్ చేయండి. Bye, see you soon.